అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మామూలు కథ గురించి మాట్లాడుకోవట్లేదు. ఇది ఒక ఇతిహాసం. దశాబ్దాల పాటు క్రికెట్ ప్రపంచాన్ని ఏలి కోట్లాది మందికి ఊపిరుగా, ఆశగా మారిన ఒకే ఒక్క పేరు సచిన్ రమేష్ టెండూల్కర్. పదండి, ఆయన ప్రయాణంలోకి ఒకసారి తొంగ చూద్దాం. నిజమే కదా, సచిన్ అంటే కేవలం ఒక ప్లేయర్ కాదు, మనందరి గుండెల్లో నిలిచిపోయిన ఒక ఇమోషన్, ఒక అమర పురుషుడు. ఆయన పేరు వినగానే కలిగే ఉద్వేగం, ఆ స్ఫూర్తి మాటల్లో చెప్పలేనిది. సరే, అసలు ఆయన్ని క్రికెట్ దేవుడు అని ఎందుకంటాం? ఊరికే అంటారా? ఆ పేరు వెనకాల ఎంత శ్రమ ఉంది, ఎలాంటి వ్యక్తిత్వముంది, అదంతా ఈ సెక్షన్లో చూద్దాం.
నిజం చెప్పాలంటే సచిన్ కేవలం ఒక ఆటగాడు మాత్రమే కాదు, ఆయనొక ప్రతిభా సముద్రం. క్రికెట్ ప్రపంచంలో ఆయన పెద్ద సముద్రమన్మాట. ఆ బ్యాటింగ్లోని అందం, ఆ స్ట్రెయిట్ డ్రైవ్, అబ్బా, అందులో ఒక కవిత్వం ఉంటుంది. ఆయన ఆట చూపిన ప్రభావం, ఇవన్నీ తరతరాలకు ఒక స్ఫూర్తి.
రైట్. మరి ఇంతటి మహాప్రస్థానం అసలు ఎక్కడ మొదలైంది? ఒక సాధారణ కుర్రాడు క్రికెట్ ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎలా ఎదిగాడు? ఆ ప్రయాణం చూద్దాం పదండి. చూడండి, ఇక్కడ ఆయన ప్రయాణంలోని మొదటి అడుగులు కనిపిస్తున్నాయి. ముంబైలో పుట్టారు. చిన్నప్పట్నుంచే క్రికెట్ బ్యాట్ వదిలేవారు కాదట. Practice, practice, practice. లక్ష్యం మాత్రం చాలా క్లియర్గా ఉండేది, ఇండియాకి గర్వకారణంగా నిలవాలి అని. అనుకున్నట్టే కేవలం 16 ఏళ్ల వయసులో అప్పటి భయంకరమైన పాకిస్తాన్ బౌలింగ్ అటాక్ని ఎదుర్కోవడానికి ఇండియన్ టీంలోకి అడుగుపెట్టారు. ఊహించుకోండి.
అయితే కేవలం టాలెంట్ ఒక్కటే ఆయన్ని అంత ఎత్తులో నిలబెట్టలేదు. ఇక్కడ చూస్తున్నారా, ఈ ప్రతి గుణం, పరిశ్రమ, క్రమశిక్షణ, అంకితభావం, ఇవన్నీ ఆయన సక్సెస్కి పిల్లర్స్ లాంటివి. క్రమశిక్షణతో 20 ఏళ్లకు పైగా ఫిట్నెస్ మెయింటైన్ చేశారు. 100 కోట్ల మంది అంచనాల భారాన్ని, ఆ ప్రెషర్ని తట్టుకున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఎంత ఎత్తుకు ఎదిగినా ఆ వినయం మాత్రం వదల్లేదు.
సరే, ఇక ఇప్పుడు అసలు సిసలైన మ్యాటర్కి వద్దాం. ఆయన కెరీర్లోని కొన్ని అద్భుతమైన శిఖరాలు, ఇంపాసిబుల్ అనిపించిన రికార్డుల్ని ఎలా పాసిబుల్ చేశారో చూద్దాం. రెడీనా?
100, జస్ట్ ఇమాజిన్, 100 అంతర్జాతీయ సెంచురీలు. ఇది కేవలం ఒక నంబర్ కాదు, క్రికెట్ అనే ఎవరెస్ట్ శిఖరం. ఈ ఘనత సాధించిన ఒకే ఒక్కడు, మొట్టమొదటి క్రికెటర్. ఆయన నిలకడకు, ప్రతిభకు ఇంతకన్నా పెద్ద ఉదాహరణ అవసరం లేదు.
ఇంకో అద్భుతం, అప్పటిదాకా వన్డే క్రికెట్లో డబుల్ సెంచరీ అనేది ఒక ఊహ మాత్రమే. దాన్ని నిజం చేసిన మొట్టమొదటి ఆటగాడిగా చరిత్ర సృష్టించారు సచిన్. ఆ రోజు ఆయన ఆటకి సరిహద్దులు లేవు, క్రికెట్కి కొత్త స్టాండర్డ్ సెట్ చేశారు. 200, అది టెస్ట్ మ్యాచ్లు. అంటే దాదాపు 24 సంవత్సరాల సుదీర్ఘ కెరియర్. ఇది ఆయన ఫిట్నెస్కి, ఆట పట్ల ఆయనకున్న డెడికేషన్కి, తరగని పోరాట పటిమకు తిరుగులేని సాక్ష్యం.
ఇవన్నీ వ్యక్తిగత రికార్డులే అనుకుంటే పొరపాటే. టీం విజయంలోనూ ఆయన పాత్ర చాలా కీలకం. ముఖ్యంగా 2011 వరల్డ్ కప్, అది ఆయనకు ఆరో వరల్డ్ కప్. ఆ టోర్నమెంట్లో జట్టుకి వెన్నెముకలా నిలిచారు. ఆ గెలుపు ప్రతి భారతీయుడి కల. సచిన్ కోసం దేశం గెలిచిన కప్పది. ఆయన సేవలకు మన దేశం కూడా అత్యున్నత రీతిలో గౌరవించింది. స్పోర్ట్స్లో అత్యున్నతమైన ఖేల్రత్న, దేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్, ఇక దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. ఈ గౌరవాన్ని అందుకున్న ఒకే ఒక్క క్రీడాకారుడిగా నిలిచి దేశానికే గర్వకారణమయ్యారు. అయితే ఈ ప్రయాణమంతా పూలబాట కాదు. ఎన్నో గాయాలు, మరెన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. ఈ సెక్షన్లో ఆయన పోరాట పటిమ గురించి, ఆయన ధైర్యం గురించి తెలుసుకుందాం.
చూడండి, ఈ స్లైడ్ ఆయన ప్రయాణంలోని రెండు వైపులని స్పష్టంగా చూపిస్తోంది. ఒకవైపు కెరియర్నే ప్రమాదంలో పడేసిన టెన్నిస్ ఎల్బో గాయం, కెప్టెన్గా ఫెయిల్యూర్స్, ప్రతి మ్యాచ్లోనూ 100 కోట్ల మంది అంచనాల ప్రెషర్. మరోవైపు వాటన్నిటినీ ఎదుర్కొన్న సహనం, పట్టుదల, ఆ ఇన్నర్ స్ట్రెంగ్త్.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటుంది. ఆయన కేవలం బౌలర్లను మాత్రమే ఓడించలేదు. తన కెరీర్నే ప్రశ్నార్థకం చేసిన గాయాలను, విమర్శలను కూడా ఓడించారు. సహనంతో, అంతర్గత శక్తితో ప్రతి అడ్డంకిని దాటి మళ్లీ శిఖరాన్ని చేరుకున్నారు. ఆయన అసలైన విజయం ఇదే కదా.
సరే, ఇప్పటిదాకా ఆయన రికార్డులు, పోరాటాలు చూశాం. ఇప్పుడు మనం చివరి, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన విభాగానికి వచ్చాం. సచిన్ అంటే కేవలం అంకెలు, రికార్డులు కాదు. ఆయన జీవితమే ఒక పెద్ద పాఠం. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఎంత గొప్ప మాట ఇది! స్వయంగా సచిన్ చెప్పిన మాటలు. నాలాంటి గొప్ప ఆటగాడు కూడా ఎదురుదెబ్బలు తిన్నాడు. కాని నేను ప్రతి ఎదురుదెబ్బ నుండి నేర్చుకుని ముందుకు సాగాను. ఇదే గుర్తుంచుకోవాల్సిన సూత్రం. ఓటమి గెలుపుకు పునాది అని చెప్పడానికి ఆయన జీవితం కన్నా పెద్ద ఉదాహరణేముంటుంది? ఫెయిల్యూర్స్ నుంచే పాఠాలు నేర్చుకోవాలని ఆయన మనకు నేర్పారు.
దీన్నే మనం సింపుల్గా సచిన్ సిద్ధాంతం అనొచ్చు. ప్రతి ఛాలెంజ్ని ఒక ప్రాబ్లంగా చూడకుండా మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి వచ్చిన ఒక అవకాశంగా చూడటం. ప్రతి ఎదురుదెబ్బ మనల్ని మరింత స్ట్రాంగ్గా మార్చే ఒక లెసన్ అన్నమాట.
సో ఫైనల్గా చెప్పాలంటే సచిన్ టెండూల్కర్ జీవితం అది కేవలం రికార్డుల పుస్తకం కాదు. ఒక లక్ష్యం కోసం చేసిన తపస్సు, పట్టుదల ఉంటే ఏదైనా సాధించొచ్చని చెప్పే ఒక స్ఫూర్తిదాయకమైన కథ. ఆయన రికార్డులు, ఆయన విజయాలు అన్నీ గొప్పవే, కాదనలేం. కాని వాటన్నిటిని మించి ఆయన జీవితం మనకు నేర్పిన పాఠమేంటి? సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని ఎంత ఎత్తుకు ఎదిగినా వినయంతో నిలబడటం కన్నా గొప్ప విజయం ఇంకేమైనా ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. ధన్యవాదాలు.